Hello everyone, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను చాలా అంటే చాలా చాలా బాగున్నాను. ముందుగా అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము చూస్తున్నారు కదా, ఇదిగోని రెడీ అయితే అయిపోయామన్నమాట. ఎలాగా ఇప్పుడైతే అంగన్వాడీకి అయితే వెళ్ళబోతున్నాము దిహాన్ తీసుకొని. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అయితే షేర్ చేస్తాను friends. Once again happy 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 Independence Day. ఓకేనా ఫ్రెండ్స్?
ఇంకా మేమైతే బయటకి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే అంగన్వాడీ దగ్గరికి అయితే వెళ్దాం అనుకుంటున్నాము, కిడ్స్ అండ్ నేను కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా అంగన్వాడీ కూడా మాకైతే దగ్గరే అనమాట. ఇంకా అయితే నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాము. ఇదిగో చూస్తున్నారు కదా, ఫైనల్గా వచ్చేసి అంగన్వాడీలో అయితే ఉన్నామన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, కిడ్స్ అందరూ కూడా హ్యాపీ ఫేసెస్తో అయితే ఉన్నారు. ఇక్కడైతే మేము కూడా ఇంకా యాడ్ ఆన్ అయితే అయిపోయాం ఫ్రెండ్స్. ఇక్కడ ఎలా చేస్తున్నారో అంతా కూడా మీకైతే షేర్ చేస్తాను. స్కిప్ స్కిప్ చేయకుండా చూస్తుండండి, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఓకేనా గైస్? చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా ఇండిపెండెన్స్ డే వచ్చేసి ఇలా అయితే జరుగుతుంది అనమాట. పిల్లలందరితో కలిసి చాలా చక్కగా హ్యాపీగా ఇక్కడైతే మేమైతే అంగన్వాడీలో అయితే గడుపుతున్నాము. అండ్ మా దిహాన్ చూస్తున్నారు కదా, చాలా చక్కగా అయితే కూర్చున్నాడు. బట్ ఇన్నోసెంట్ అయితే అనుకోకండి, చాలా వైలెంట్ అనమాట. ఇప్పటి వరకు చాలా అలరి చేసి ఇప్పుడైతే ఇలా కూర్చున్నాడు. ఇంకా గాంధీ గారికి అయితే దండం పెట్టుకోమని చెప్పినా సరే అసలు పెట్టుకోవట్లేదు. అండ్ ఇంక దేంట్లోనే కూడా ఇన్వాల్వ్ అవ్వకుండా ఇంకా అలా అల్లరి చేసుకుంటూ ఇప్పుడైతే అలా కూర్చున్నాడు అనమాట. మేమైతే ఇంకా పిల్లలకి పంచుదామని చెప్పేసి కేక్స్ అండ్ చాక్లెట్స్ కూడా తీసుకున్నాం అనమాట. ఇంకా అవైతే తీసుకొని అయితే వెళ్ళాను కదా. ఇంకా కిడ్స్ అందరూ కూడా ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నారు. అందుకని చెప్పేసి ఇంకా నేను దేహాంత అయితే ఇదిగో చూస్తున్నారు కదా, కేక్స్ అండ్ చాక్లెట్స్ అయితే డిస్ట్రిబ్యూషన్ అయితే చేసేస్తున్నాను. లాస్ట్ ఇయర్ కూడా మీరు చూసే ఉంటారు ఇండిపెండెన్స్ డేకి అయితే ఇంకా చాక్లెట్స్, బిస్కెట్స్, కేక్స్ అవన్నీ కూడా తీసుకెళ్ళాము. ఇప్పుడు కూడా అన్నీ తీసుకెళ్దాం అనుకున్నాను, బట్ నాకు ఇది వెళ్ళేసరికి లేట్ అయిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి జస్ట్ కేక్ తీసుకెళ్ళాను అనమాట. ఎనీవే ఇంకా కిడ్స్ అందరితో చాలా చక్కగా అందంగా ఇక్కడైతే మేమైతే గడుపుతున్నాం అనమాట. మాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకైతే ఒక విషయం అయితే ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటున్నాను, మీకైతే షేర్ చేసుకోలేదు ఈ విషయం. మా దిహాన్ అయితే అంగన్వాడీలో అయితే జాయిన్ చేసామన్నమాట. అంటే స్కూల్ కొంచెం అలవాటు అవ్వాలి కదా, స్కూల్ అట్మాస్ఫియర్ అంతా కూడా దిహాన్కి అయితే అలవాటు వద్దని చెప్పేసి మేమైతే అంగన్వాడీలో జాయిన్ చేసాము. ఎన్నో రోజులు అవ్వట్లేదు, జస్ట్ ఒక టెన్ డేస్ అలా అవుతుందన్నమాట. ఇప్పుడైతే ఇంకా దిహాన్ అయితే అంగన్వాడీకి వెళ్తున్నాడు. అందుకని చెప్పేసి ఇంకా దిహాన్ స్కూల్కి అయితే మేము కూడా యాడ్ అయినవి ఇలా చక్కగా ఇక్కడైతే ఈ రోజంతా కూడా చాలా బాగా అయితే గడిపామన్నమాట. ఫైనల్గా చూస్తున్నారు కదా, అందరూ కూడా ఇంకా చక్కగా అయితే కేక్స్ ఇవన్నీ కూడా అయితే తింటున్నారనమాట. ఇంక ఇక్కడ అన్నీ కూడా ఫినిష్ చేసుకొని ఇంకా రిటర్న్ అయితే ఇంటికైతే వెళ్ళిపోవడమే. బయట ఎండ అయితే ఇంకా మామూలుగా లేదనమాట. ఇంక ఇంటికి వెళ్ళి కుకింగ్ అవి చేసుకోవాలి కాబట్టి ఇంకా ఇక్కడ ఎలా అయితే గడిపేస్తాం ఫ్రెండ్స్. మరి ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాం, సరేనా?
హలో గాయ్స్, మేమైతే స్కూల్ దగ్గర నుంచి అయితే ఇంటికి అయితే వస్తామన్నమాట. మీకైతే వీడియో అయితే షేర్ చేశాను కదా ఫ్రెండ్స్. మా దిహాన్ అయితే అస్సలు కుదరలేడనమాట. ఏమైనా ఫోటో తీద్దామన్నా ఏమైనా వీడియో తీద్దామన్నా దేనికి కూడా సపోర్ట్ చేయలేదు. అసలు ఒక పిక్ కూడా తీద్దామంటే ఇంకా అసలు కోఆపరేట్ చేయట్లేదు అనమాట. చాలా అలరి చేసేస్తున్నాడు. ఎనీవే మేమైతే అలా కంప్లీట్ చేసుకుని అందరికీ కూడా నెక్స్ట్ కేక్స్ కూడా డిస్ట్రిబ్యూషన్ చేసేసి మేమైతే వచ్చేసాము. చూస్తున్నారు కదా, దిహాన్ వాళ్ళ సిస్టర్స్ కూడా అయితే వచ్చారు ఫెస్టివల్ అని చెప్పేసి. అంటే టుమారో వరలక్ష్మి వ్రతం కదా, ఈరోజేమో ఇండిపెండెన్స్ డే, ఇంకా రాఖీ కూడా ఉంది కదా, అందుకని చెప్పేసి వీళ్ళు కూడా అయితే వచ్చారనమాట. మాతో పాటు యాడ్ అయితే అయ్యారు. సరేనా ఫ్రెండ్స్, మరి ఇండిపెండెన్స్ డే హడావిడి అయితే ఎలా అయితే జరుగుతుందన్నమాట.
ఇంకెలా అయితే బయటకు వచ్చి కాసేపు అయితే కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము, కొన్ని రీల్స్ కూడా అయితే తీసుకున్నాను అనమాట నేను ఇండిపెండెన్స్ డేకి సంబంధించి. ఇంకా పిల్లలతో అయితే కొన్ని ఫొటోస్ అయితే తీసుకుందామని చెప్పేసి టెర్రస్ పైకి అయితే వెళ్ళాము. ఇంకా టెర్రస్ పైన అయితే ఇంకా ఎండ అయితే చెప్పాల్సిన అవసరం లేదు, దద్దరిల్లిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్, మా హస్బెండ్ అయితే వేరే ప్లేస్కి వెళ్ళారని చెప్పేసి ఇదిగో చూస్తున్నారు కదా పీటీపీ అయితే వెళ్ళారనమాట. ఈ పీటీపీలో అయితే చూస్తున్నారు కదా రోడ్డు మీద కిడ్స్ అందరూ కూడా చాలా చక్కగా అయితే ఫ్లాగ్తో అయితే ఇలా అయితే చేస్తున్నారనమాట. ఇంకా ఇదంతా కూడా మా హస్బెండ్ అయితే వీడియో అయితే షూట్ చేశారు. సరేనా ఫ్రెండ్స్, మరి ఈ ఇండిపెండెన్స్ డే అయితే మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. చాలా మంచిగా మనస్ఫూర్తిగా అయితే అంతా కూడా గడిపేసామన్నమాట. సరేనా.
ఇంకేం గాయస్ విశేషాలు, మరి అందరూ బాగున్నారు కదా? ఇంట్లో అందరినీ అడిగిందని చెప్పండి, సరేనా? ఎండ అయితే మామూలుగా లేదనమాట బయట. మేము స్కూల్ దగ్గరికి వెళ్ళి వస్తామని చెప్పాను కదా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా స్వెట్టింగ్ అయితే ఇంకా మామూలుగా లేదు, దద్దరిల్లిపోతుంది అనమాట. చాలా దారుణంగా ఉంది ఫ్రెండ్స్ ఎండ. మేమైతే ఇంకా నడుచుకుంటూ వెళ్ళాము. మా హస్బెండ్ అయితే వేరే ప్లేస్కి వెళ్ళడం వల్ల మమ్మల్ని తీసుకెళ్ళలేదనమాట. ఇంకేం ఫ్రెండ్స్, ఇండిపెండెన్స్ డే అయితే ఇయర్ అయితే ఎలా అయితే జరిగిందనమాట. సింపుల్గా అయితే మీకు అంతా కూడా చేస్తాను కదా, అంగన్వాడికి వెళ్ళింది అండ్ మా హస్బెండ్ బయట షూట్ చేసింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. And once again happy Independence Day. Okay friend, enjoy the day. Bye.